రాజు విక్రముడు రాత్రి అడవిలో నడుస్తుండగా బేతాళుడు మరో కథ మొదలుపెట్టాడు. ఓ రాజా, ఒక రాజు తన ముగ్గురు కుమారుల బుద్ధిని పరీక్షించాలనుకున్నాడు. అతడు ఒక ఖాళీ గదిని చూపించి అన్నాడు, ఈ గదిని పూర్తిగా నింపండి, కాని ఏ వస్తువులతో కాదు. మొదటి కుమారుడు పూలు తెచ్చి చల్లాడు. రెండవవాడు గడ్డి నింపాడు. కాని గది నిజంగా నిండినట్టుగా అనిపించలేదు. మూడవవాడు ఒక చిన్న దీపం వెలిగించాడు. ఒక్క క్షణంలో గది మొత్తం కాంతితో నిండిపోయింది. రాజు నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నాడు. ఎవరు నిజమైన విజేతో నిర్ణయించడానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు చెప్పు విక్రమ, సరైన వారసుడు ఎవరు? విక్రముడు సమాధానమిచ్చాడు, మూడవవాడు. అతడు వస్తువులతో కాదు, ఆలోచనతో గదిని నింపాడు. బేతాళుడు నవ్వుతూ, సరిగ్గా చెప్పావు రాజా, మళ్ళీ తప్పించుకున్నావు. కాని తదుపరి కథకి సిద్ధంగా ఉండు అని చెట్టు పైకి వెళ్ళిపోయాడు.